జగిత్యాల జిల్లా ధర్మపురి మైనారిటీ రెసిడెన్షియల్ కళాశాలలో ఫుడ్ పాయిజన్తో ఐదుగురు విద్యార్థినీలు అస్వస్థతకు గురయ్యారు. దీంతో కళాశాల సిబ్బంది విద్యార్థులను ధర్మపురి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించి విద్యార్థినీలను పరామర్శించారు. విద్యార్థినీలకు మెరుగైన చికిత్స అందించాలని వైద్యులను ఆదేశించారు. ప్రస్తుతం విద్యార్థినీల ఆరోగ్య పరిస్థితి బాగానే ఉందన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకు గురికావద్దన్నారు. ఘటనపై విచారించాలని అధికారులను ఆదేశించారు. విద్యార్థులకు అందించే డైట్ విషయంలో రాజీ పడే ప్రసక్తి లేదన్నారు. మధ్యాహ్నం భోజనంలో అన్నం సరిగ్గా ఉడకకపోవడంతో ఈ సంఘటన జరిగినట్లు, సంఘటనపై పూర్తి విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని జిల్లా అధికారులను ఆదేశించినట్లు విప్ తెలిపారు.
కూర్చోమ్మ, మీరు ఇక్కడ దాంట్లో పెట్టాము, ఫ్లూయిడ్ పెట్టు. బాబు శ్రద్ధ హాస్పిటల్ మీకు డైరెక్ట్ చెప్తాను. మైనార్టీ గురుకుల జూనియర్ కళాశాల లోపల ఈరోజు మధ్యాహ్నం రైస్ వండే విషయం లోపల కొంచెం ఆ వంట చేసే కుక్ ఎవరైతుందో సరిగా వంట చేయకపోవడం వల్ల రైస్ కొంత సరిగా అన్నం ఉడక ఉడకపోవడం అన్నం కాక కాకపోవడం వల్ల స్టూడెంట్స్ కొంచెం ఇబ్బంది అయింది. ఆ ఇబ్బంది అయిన పిల్లల్ని తక్షణమే హాస్పిటల్లో తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ ట్రీట్మెంట్ సంబంధించిన డాక్టర్స్ అంతా కూడా పిల్లలంతా స్టేబుల్గా ఉన్నారు సార్, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఏదైతే వంట చేసే వారితో కుక్ ఎవరైతే ఉన్నారో సరిగా వంట చేయకపోవడం వల్ల ఇబ్బంది ఏర్పడ్డది అది చెప్పడం జరిగింది డాక్టర్స్. ఏదేమైనప్పటికీ మరి పిల్లలకు మెరుగైన వైద్య సౌకర్యం ఉండాలని చెప్పేసి జగిత్యాల ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైన హాస్పిటల్ తీసుకెళ్లాలని చెప్పేసి కొంతమంది కోరడం జరిగింది. మరి మా బాధ్యత మన పిల్లలు కాబట్టి మన పిల్లలు వైద్యపరంగా ఆ వంట చేసినటువంటి ఆ వంట వండడంలో ఉన్న పొరపాటు వల్ల పిల్లలకు భవిష్యత్తులో కూడా అంటే రేపు కానీ ఎల్లుండి కానీ ఇబ్బంది జరగకుండా తక్షణమే ప్రత్యేకమైన పర్యవేక్షణ ఉండాలని చెప్పేసి మరి పిల్లల కోరిక మేరకు జగిత్యాలలో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్ తరలించడం జరుగుతుంది. నేను స్వయంగా కూడా పిల్లల్ని తీసుకుని జగిత్యాల నేనే కూడా పిల్లలతో వెళ్ళడం జరుగుతుంది అనే విషయాన్ని మనవి లేదు. పిల్లల తల్లిదండ్రుల్లో కూడా మనవి చేస్తున్నాం.
భవిష్యత్తులో ఇలాంటి ఇబ్బంది కూడా పిల్లలకు జరగకుండా ప్రత్యేకంగా ప్రిన్సిపల్ గారు కానీ, ఆ డైట్కి సంబంధించినటువంటి ఇన్ఛార్జి ఎవరైతే మేడం గారు కానీ, అక్కడ ఉన్నటువంటి జిల్లాకు సంబంధించినటువంటి అధికారులు కూడా తక్షణమే ఆదేశిస్తాము. ఎవరు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మెనూ ప్రకారం పిల్లలకు నాణ్యమైన మెను మెను పెట్టే విధంగా ప్రత్యేకంగా అధికారులను ఆదేశిస్తాన విషయాన్ని కూడా మీడియా మిత్రులకు మనవి చేసుకుంటూ మనవి చేసుకుంటూ పేరెంట్స్ ఎవరు కూడా ఆందోళన పడద్దని కూడా నేను రిక్వెస్ట్ చెప్పిన. నేను ఎవరైతే వంట నిర్లక్ష్యంగా చేయడం వల్ల బాధ్యురాలు ఎవరైతే ఉన్నారో తక్షణమే ప్రభుత్వ పరంగా వారి మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి డిస్టిక్కి సంబంధించిన అధికారి కూడా చెప్పడం జరిగింది. దేనివల్ల పొరపాటు జరిగింది, దీనికి ఎవరు బాధ్యులు అనే విషయంలో నూటికి నూరు శాతం వారి మీద చర్యలు ఉంటాయనే విషయాన్ని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను.